హాయ్ అండి. ఇప్పుడైతే ఇంకా గుబ్బల మంగమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసామండి. దారంతా అడవండి బాబోయ్, అస్సలు రోడ్లు బాగోలేదండి, చాలా దారుణంగా ఉంది రోడ్డు అయితేనే. గతుకులు గతుకులు, ఎండ ఒకటి బాగా విపరీతంగా ఉంది. మేమైతే బాగా ఎండలో పడిపోయామండి. ఇప్పుడైతే కొంచెం మంచినీళ్ళు తాగిన తర్వాత గుళ్ళోకి వెళ్దాము ప్రశాంతంగాని. ఇక్కడైతే జనాలు చాలామంది ఉన్నారండి. చాలా అంటే ఒక మాదిరిగా ఉన్నారు. మేమైతే శనివారం వచ్చామండి, అందుకే ఓ మాదిరిగా ఉన్నారు. ఆదివారం మంగళవారం అయితే చాలా ఎక్కువగా ఉంటారంట జనాలు. మేమైతే శనివారం వచ్చాము. ఇక్కడైతే చూసారండి, దట్టమైన అడవి ప్రాంతం అండి. చాలా బాగుందండి గుడి అయితేనే, కానీ కొంచెం భయంకరంగా ఉంది, కానీ చాలా బాగుందండి గుడి అయితేనే. ఇక్కడైతే మొక్కుబళ్ళకి ఏయో కట్టుకుంటున్నారు చూసారండి. ఎంట్రింగ్ శ్రీ శ్రీ గుబ్బాలమ్మ తల్లి ఆలయం అని. ఇక్కడైతే ఒత్తులు అయ్యి వెలిగించుకోవడానికంట. మనిషికి పెద్దోళ్ళకైతే 10 రూపాయలు అంటండి. టికెట్ కూడా ఉంది ఇక్కడ, అదిగోండి టికెట్ 10 రూపాయలు అంటండి. కానీ కోతులు ఉన్నాయండి, అయ్యో బాబోయ్ ఎంత బీభత్సంగా ఉన్నాయండి బాబు కోతులు. మా వాళ్ళు అయితే ముందుకెళ్ళిపోతున్నారండి. ఇక్కడ చూసారండి కోతి ఉంది. ఆ కోతి అయితే నన్ను అక్కడ నిలబెట్టేసిందండి. భయం వేసేస్తుంది, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి చెలగాట వాడేస్తుందండి. నేనేమో అలా బిగిసిపోయి నుంచుండిపోయాను. మా పిల్లలు అయితే ఇంక అలాగా వెళ్ళిపోయారు. నేనేమో మా ఆయన్ని ఎండి ఎండి అని కాకేస్తున్నాను. ఆయనేమో పర్లేదు వచ్చే వచ్చే అంటారు, కానీ భయం కదండి బాబు కోతంటేనే. ఎలాగైతేనే వచ్చేసాను, గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ముందైతే మా ఆయనగారు, మా పెద్దోడు, మా మేనగోళ్ళు, అలా ఆయన అందరూ వెళ్ళి దర్శనం చేసుకున్నారు. నేను మా చిన్నోడు అయితే ఉండిపోయాండి, ఎందుకంటే లగేజీ ఉందండి, దాని గురించి అని ఉండిపోయాము. వాటర్ చూసారండి ఎంత చల్లగా ఉన్నాయండి బాబోయ్, చాలా చల్లగా ఉన్నాయి వాటరు. చాలా బాగుందండి గుడి అయితే, చాలా ప్రశాంతంగా ఉంది. మా లక్కీ ఏంటంటే శనివారం రావడమే మా లక్కీ అండి. ఆదివారం అయితే అసలు ఖాళీ ఉండదంట అక్కడ వాళ్ళు చెప్పారు. చాలా బాగుందండి గుడి అయితేనే. దట్టమైన అడవి ప్రాంతం ఒకటేమో అండి, కోతులు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇదైతే కనుక జంగారెడ్డిగూడానికి 25 కిలోమీటర్లలో దూరంలో ఉంటుందంటండి. రాతి గృహలో వెలసిన ఆరాధ్య దేవత అంటండి గుబ్బల మంగమ్మ తల్లి. దట్టమైన అడవి ప్రాంతం, ఎత్తైన కొండల మధ్య ఆ నీళ్ళు ఎప్పుడూ పడతాయంటండి. చాలా బాగుందండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను రావడం. ఎత్తైన కొండల మధ్య గృహలో కొలువైన తల్లి గిరిజనులకి ఆరాధ్య దేవత అంటండి, వరాలు ఇచ్చే దేవత అంటండి. చూసారండి అమ్మవారు కనబడుతున్నారా? మాకు కనబడక లైట్ ఏమైనా ఉంటే ఇయ్యమని చెప్పాము వాళ్ళని, లైట్ పోయిందండి అని అన్నారు. కానీ చాలా బాగుందండి. ఆ ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాల్సిందేనండి, అంత గొప్ప దేవత అంటండి. ఏది కోరుకుంటే అది కంపల్సరిగా జరుగుతుందంట. మా ఆయన గారు కనబడతలేదని తొంగి తొంగి చూస్తున్నారు. లోన్ లైట్ ఉందా అని మళ్ళీ అడిగారు. ఏమీ లేదండి అని చెప్పారు. నిజంగా అక్కడ ఆ అమ్మవారు ఒక సర్ప రూపంలో కనబడతారంటండి. కానీ మనకేంటంటే కనబడలేదు. మా దర్శనం అయితే అయిపోయిందండి. మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. అయిపోయింది, బయటకు కూడా వచ్చేసామండి. ఓ చోట ఆగాము గుడి దగ్గర, ఆంజనేయ స్వామి గుడి అండి. ఇక్కడ ఆగి భోజనాలు అవన్నీ చేసేసామండి. భోజనం చేసాక ఇంకా బయలుదేరిపోయి భద్రాచలం వెళ్ళిపోయామండి. భద్రాచలం ఎంటర్ అయింది, గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. కానీ ఆ రోజు దర్శనానికి వెళ్ళకూడదు అనుకున్నాం, మన్నాడు వెళ్దాం అనుకున్నాం. కానీ ఆ రోజే వెళ్ళిపోయాము. ఫ్రెష్ అయిపోయి ఓ రూమ్ అయితే తీసుకున్నామండి మేము. ఎండ మాత్రం చాలా గట్టిగా ఉందండి. ఎండ అయితేనే బండ్ల మీద ప్రయాణం కదండి, అయ్య బాబోయ్ ఎండ దెబ్బ తగిలేసిందండి. గుడికైతే వచ్చేసామండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారా, ఒకసారి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము రూమ్కి అయితే వచ్చేసామండి. మేము అక్కడికి వచ్చేటప్పటికి 4:30 అయింది. 5 గంటలకు రూమ్ ఇచ్చారండి. మా రూమ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి రూమ్ అయితేనే. ఏసీ రూమే తీసుకున్నాం మేము. నేను ఫస్ట్ అసలు అది మామూలుగా ఇల్లేమో అనుకున్నానండి, కానీ ఈ రూమ్లో రెంట్కి ఇస్తారంటండి. ఓసారి మా మేనగోళ్ళల్లో వచ్చారంటండి, అప్పుడు తీసుకున్నారంట. అప్పుడు ఏసీ లేదు, ఓన్లీ ఫ్యాన్లే అంట. 6-6 మంచం ఒకటి ఇచ్చారు, దివాను, సోఫా. చాలా బాగుందండి రూము, పెద్ద రూము. ఇంక మేమైతే అందరూ ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి గుడికి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అండి. నా బ్యాడ్ లక్ అండి నిజంగానే, గుడికాడ అస్సలు వీడియోలు అయితే తీయనివ్వలేదండి. అయితే అస్సలు వీడియోలు తీయనివ్వలేదండి మమ్మల్ని. మమ్మల్నే కాదు ఎవరిని కూడా ఫోన్లు పట్టుకెళ్ళనివ్వలేదు. కానీ కొంతమంది ఏంటంటే జెంట్స్ పాకెట్లో పెట్టేసుకొని వచ్చేసారు. మేము అప్పుడే అనుకున్నాం, అయ్యో పిల్లల జేబులన్నా పెట్టలేదు, అక్కడ చెకింగ్ ఏమీ లేదండి. కానీ మేము ఏంటో వాళ్ళ మాటలు ఆలకించి ఇంకా ఫోన్లు కూడా పట్టుకెళ్ళలేదు. ఇంకా అక్కడితో స్టాప్ అండి, ఆ మెట్ల వరకే. వీడియో తీస్తుంటే ఒక ఆవిడ వచ్చి ఫోన్లు అక్కడ ఇచ్చేయాలమ్మా, వీడియోలు గట్రా ఏమి తీయకూడదన్నారు. అందుకని చెప్పి ఫోన్లు అయితే ఇచ్చేసామండి. అక్కడ దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మన్నాడు ఇంకా లడ్డూలు తీసుకుందాం. ఆ రోజు లడ్డూలు తీసుకుందాం అంటే చాలా జనం ఉన్నారండి, అందుకని ఇంకా తీసుకోలేదు. ఆ మన్నాడు అయితే తీసుకున్నాము. లడ్డూలు తీసుకొని ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా పర్ణశాల అయితే బయలుదేరిపోయాము. బ్యాడ్ లక్ ఇక్కడ కూడానండి, ఎందుకంటే ఇక్కడ కూడా అసలు వీడియోలు తీయనివ్వలేదు. ఆ బయట వరకే వీడియోలు. ఇంకా మేము అయితే అక్కడ ఏం వీడియోలు తీయలేదండి మేము. ఇంకా వచ్చేటప్పుడు అయితే జంగారెడ్డిగూడెం వైపు నుంచి వచ్చాం కదండి. వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ ఘాటీల్లోంచి వెళ్ళామండి. ఎందుకంటే నీడగా ఉంది, చాలా బాగుంది. మారేడుమిల్లిలో వాటర్ ఫాల్స్ అన్నీ వీడియో తీసానండి. చాలా బాగుందండి వీడియో. ఉందామంటే ఇంకా సాయంత్రం అయిపోయిందని వెళ్ళిపోతున్నాము. ఓకే అండి, బాయ్ బాయ్.